హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back J V V properties Rajahmundry. Friends, ఈరోజు మన హుకుంపేట డీమార్ట్కి దగ్గరలో అలాగే సావిత్రి నగర్ దగ్గరలో two B H K east facing flat మనకి సేల్కి వచ్చిందండి. ఫేసింగ్ వచ్చి east facing two B H K flat. ఈ ఫ్లాట్ వచ్చి మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. ఇదంతా హాల్ చూడొచ్చు మీరు, పైన సీలింగ్స్ కానీ అంతానా. లో బడ్జెట్లో ఫ్లాట్స్ గురించి చూసే వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఈ ఫ్లాట్ యొక్క ఎస్ఎఫ్టీ వచ్చి థౌజండ్ ట్వంటీ ఎయిట్ ఎస్ఎఫ్టీ అండి. uds వచ్చి ఇరవై ఎనిమిది గజాలు ఇస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చి టీవీ యూనిట్ అండి. అలాగే ఈ ఫ్లాట్కి వచ్చి లిఫ్ట్ అవైలబుల్గా ఉంది, కార్ పార్కింగ్ కూడా అవైలబుల్గా ఉంది, సపరేట్గా డైనింగ్ హాల్ కూడా ఉంది. ఇప్పుడు మనం చూడబోయేది ఫస్ట్ బెడ్రూము. చూడొచ్చు, రూమ్ సైజెస్ కూడా చాలా పెద్దగానే ఇచ్చారు. అలాగే టూ బెడ్రూమ్స్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్స్ ఉంటుందండి. కింద టైల్స్, పైన సీలింగ్స్ అంతా చూడొచ్చు మీరు. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు మీకు కనబడుతుంది వచ్చి అటాచ్డ్ వాష్రూము. ఫస్ట్ బెడ్రూమ్ నుంచి చిన్న బాల్కనీ టైప్ ఇచ్చారు, రోడ్ సైడ్ వ్యూ ఉంటుంది. మీకు బాల్కనీలో కూడా ఐరన్ గ్రిల్స్ వేసి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంకెవరైనా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. హాల్ అంతా చూడొచ్చు మీరు, ఎల్ షేప్లో ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చి డైనింగ్ ఏరియా. ఇది వచ్చి సెకండ్ బెడ్రూము, దానికి ఆపోజిట్లో కిచెన్ ఉంటుంది. ఈ ఫ్లాట్ కన్స్ట్రక్షన్ చేసి ట్వెల్వ్ ఇయర్స్ అవుతుందండి. మనం డైనింగ్ నుంచి ఇలాగ వాష్ ఏరియా ఉంటుంది. చాలా లాంగ్ బాల్కనీ టైప్ కూడా ఇచ్చారు. ఫస్ట్ నుంచి చివరి వరకు మొత్తం అంతా మీకు ఐరన్ గ్రిల్స్ అంతా వేసి ఉంటుంది. లో బడ్జెట్లో ఫ్లాట్స్ గురించి చూసే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. ఇలాంటి అవకాశాన్ని మాత్రం మీరు అసలు మిస్ చేసుకోవద్దు.
ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం. సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంటుంది. బెడ్రూమ్ సైజెస్ చూడొచ్చు, చాలా విశాలంగా ఇచ్చారు. ఈ ఫ్లాట్కి వచ్చి బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉందండి. కింద టైల్స్ కానీ పైన సీలింగ్స్ కానీ మీరు చూడొచ్చు. ఫ్లాట్ అయితే చాలా చాలా బాగుంది. మీకు ఎదురుగానే కనబడేది వచ్చి అటాచ్డ్ వాష్రూము. అలాగే ఈ ఫ్లాట్ యొక్క రేట్ వచ్చి ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారండి. ఇరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. రేట్ మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. అలాగే మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే ఆ నంబర్కి కాల్ చేసేయండి, ఫ్లాట్ చూపిస్తాను. రేట్ విషయం మీరు ఓనర్ గారితో డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు, రేట్ అయితే తగ్గిస్తారు. ఇప్పుడు చూస్తుంది వచ్చి kitchen area. U shape granite platform ఇచ్చారు. స్టోరేజ్ కూడా చాలా ఎక్కువగానే ఉంది. అలాగే పైన సన్సెట్ మీద కూడా చాలా స్టోరేజ్ చేసుకోవచ్చు. అలాగే మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నా నంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగ ఉంటుందని కోరుకుంటూ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.